భక్తులందరూ కూర్చోవాలండి, దయచేసి మీరు కూర్చోవాలి.
శ్రీ రఘునాయక స్వామినః పాణిగ్రహణ కళ్యాణ మహోత్సవం కర్తుం యోగ్యతా
మీరు కూర్చుంటే వెనక వాళ్ళకి వలసిందిగా కోరుతున్నాము కోరుతున్నామండి.
విశ్వం శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి మంగళం ఈశాభరిస్త భగవాన్ మంగళాగితమో హరిః నామం భూయో భూయో నమామ్యహం.
చేసినటువంటి భక్తులందరికీ police వారి విజ్ఞప్తి అండి, దయచేసి తలంబ్రాల మండపం ఎదురుగా నించున్నటువంటి భక్తులందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ భూదేవా సమేత శ్రీ శ్రీనివాస బ్రహ్మపాలకేభ్యో నమః. శ్రీ కేశవాచతుర్ముఖమూర్తిభ్యో నమః. శ్రీ వరదాయ నమస్కారం కుర్యాత్.
తలంబ్రాల కళ్యాణ మండపం ఎదురుగా షామియానా కింద వృద్ధులందరినీ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
దర్భేశ్వాసీన దర్భాంధాయ
తెచ్చుకున్నటువంటి బంగారు వస్తువులు, విలువైన వస్తువులకి మీరే.
మంగళం ఆసాధ్యనరీం దివ్యాభూషితాయ సీతయా రాజాధిరాజరాజాయ రామభద్రాయ మంగళం. పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః
కూడా
మహారాజు
గోవిందా గోవిందా, జై శ్రీరామ్.
ముహూర్తే దేశగౌతమః ప్రథమదేవస్య దేవ్యా సర్వధీయా కర్మకౌతుకం శ్రీరామచంద్రస్వామినః.
గారు మనకి మంగళహారతిని కూడా సమర్పిస్తూ ఉన్నారు.
ఓం ఉల్లాసపల్లవిత పాదిసప్తలోకి నిర్వాహకౌరకితనే మకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
నీరాజనం.
గోవింద
గోవిందా
గోవింద
గోవిందా.
జయ హో లక్ష్మీ మయ్యా గోవింద
రక్షాబంధనాలు ఒకసారి అందరూ గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోవింద.
రక్షాబంధనాన్ని దర్శించుకోవడం ద్వారా మనందరినీ కంకణ బద్ధుల్ని చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రక్షాబంధన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
ఓం విశ్వేత్తాదేశనామే విప్రవాచ్యాయ జగద్భావధవన్యత్వసంగతే తారామనయత్తో సంభృతస్వపాపో బంధవే బృహత్సామిర్దేవ్యోః వామకరయోః బధ్నీయాత్.
ఎందుకంటే మన అందరం కూడా ఇక్కడికి విచ్చేసాం. ఇక్కడికి విచ్చేసినటువంటి మనందరం కూడా ఏదైనా మైలు సోకినటువంటి ఆ సందర్భం కనుక ఏర్పడితే ఈ రక్షాబంధన్ని చూడటం వల్ల మనకి ఎటువంటి మైలు సోకినా కానీ పురుడు సోకినటువంటి ఇవి ఎటువంటివి కూడా
బృహత్సామక్షత్రపతిభద్రవృష్ణయం దృష్టిభూయసుఫుతముద్రవీరం శుద్ధాచమనీయం సమర్పయామి యథాపక్ష
నుంచి రా అన్నటువంటి రామాన్ని తీసుకొని రావడం జరిగింది. అలానే మా అన్నటువంటి ఉన్నాయి కదా, మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం అన్నారు. కాబట్టి మనందరం కూడా పవిత్రులు కావాలంటే ఆ పవిత్రమైనటువంటి కార్యక్రమం యజ్ఞోపవీతం స్వామి వారికి సమర్పిస్తూ ఉన్నారు.
ప్రజాపతేర్యసహజం పురస్తాద్ ఆయుష్య
మా అందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తేజః విష్ణో పరావాసి విష్ణో పృష్ఠవసి విష్ణోస్య ప్రేస్థో విష్ణోస్యూరసి విష్ణోర్ధ్రువసి వైష్ణవసి విష్ణవే త్వా యజ్ఞోపవీతధారణముహూర్త సుముహూర్తో అస్తు.
చంద్రమసో ధాతా యథా పూర్వకల్పయత్ దివంతి పృథివీం చాంతరిక్షమథో శివః యత్పృథివ్యాగర్షమాంతరిక్షే విరోధసే విమానస్థితాయోరణః పునాత్మహర్షణః అర్చత పర్ణమాత్రే నిధాయ.
గోవిందా గోవిందా. అదిగోండి స్వామివారికి సమర్పించేటటువంటి వస్త్రాలని మీరు ఇప్పుడే దర్శించుకున్నారు.
ఓం ఇమం వస్త్రాన్ని భీమసావధానే ఘోరఛిద్రావంతమోహదుర్గాః అవాతిరితమృతాని విశ్వారతేన మిత్ర వరుణాసజేభే మధుపర్కవస్త్రాన్ని సమర్పణం.
స్వామివారికి వస్త్రాలు సమర్పిస్తున్నారు. ఆ తెల్లటి పట్టు వస్త్రాలను స్వామివారే నీలమేఘ శ్యాముడు. అటువంటి నీలమేఘ శ్యాముడు ఆ తెల్లని వస్త్రాలు ధరి అమ్మవారి యొక్క పట్టు చీర, అమ్మవారి చూడండి, అమ్మవారి పట్టు చీర ఎంత సౌందర్యం వాళ్ళ సౌభాగ్యం అంతా కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా మనందరికీ ఉండాలని అమ్మవారికి ఆ పట్టు చీర సమర్పణ కార్యక్రమం కూడా జరిగింది.
మధుపర్క వస్త్రాదీన్ సమర్పయే.
ఇది మధుపర్కం అంటే పట్టు వస్త్రాల.
సప్తద్వీపైరావృతే amaravathi
బాబా విరాళాలు ఇవ్వదలుచుకున్న భక్తులు ఎవరన్నా స్వామివారికి ఇవ్వండి.
జవంగుల రాఘవయ్య గురుస్వామి ఎక్కడున్నా police హెల్ప్ డెస్క్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాము.
విరాళాలు ఇవ్వదలుచుకున్న భక్తులు ఎవరన్నా ఉంటున్నారు అందరూ కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. గోవిందా గోవిందా.
పక్షిరాజ భగవానుకి, గరుడ భగవానుకి. శాలివాహనుగా నాగార్జున.
మా ఆకాశంలో చూస్తున్నారు కదా, తొమ్మిది మంది గరుడాల వారు వచ్చేసారు. చూడండి, ఇందాకడ దాకా ఎండ ఉంది, ఆటానికి వస్తూ ఉన్నారు.
కోరుతున్నాము. స్వామి వారి చదివింపులు కళ్యాణ మండపం వెనక పక్కన టెంపుల్ స్టాఫ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి, గమనించగలరు.
మీరందరూ ఇటువైపు తిరగండి, స్వామివారికి మహాసంకల్ప కార్యక్రమం జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. మహాసంకల్ప పఠనాన్ని పూర్తి చేసుకున్నాం. మహాసంకల్పంలో చిట్ట చివరిగా ఉండేదాన్ని కన్యాదా సంకల్పము అని అంటారు. ఆ యొక్క కన్యా సంకల్పాన్ని మనందరితో కూడా చెప్పిస్తాము. అంతా కూడా చెప్పి ఆ యొక్క సీతా అమ్మవారిని సాక్షాత్తు శ్రీ రఘునాథ స్వామికి దానం చేసినట్టుగా భావించుకుంటూ ఆ యొక్క కన్యా సంకల్ప వాసనయ ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి.
కళ్యాణ మండపం వెనుక వైపున చదివింపులు జరుగుతున్నాయండి, ఒకసారి గమనించుకోగలరు భక్తులందరూ. కళ్యాణ మండపం వెనుక పక్కన చదివింపులు జరుగుతున్నాయి స్వామి వారికి, ఒకసారి గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అక్షింతలు అక్షింతలు రెండు పాయింట్లు పెట్టడం జరిగిందండి, ఎవరు తోసుకోవాల్సిన లేదు, అందరూ జాగ్రత్తగా వెళ్ళండి, క్యూ లైన్లో వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
శరీరేషు పీతాంబరముత్పల క్షీరసాగర సంభూత పారిజాతాది సోదరి. ఒకసారి అంతా కూడా స్వామి మనసులో అనంత పుణ్య ఫలదం అతశాంతి సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం శ్రీ సీతాదేవి నామ్నీం ఇమాం కన్యా
గుడక్షీర నిక్షేపణ స్వామివారికి జీలకర్ర బెల్లం అంటాం కదా, మొత్తం అందరూ దర్శనం చేసుకోండి. గుడక్షీర దర్శనికి సూచించి అమ్మవారికి గుడక్షీరాన్ని సమర్పిస్తూ ఉన్నారు. శిరస్సు మీద ఈ గుడక్షీరం కూడా శ్రేయ ప్రాప్తి, పరస్పర అనురాగం కలుగుతుంది. మీరు కూడా చూడండి, మీరు కూడా వధూవరులు ఎవరైతే ఉంటారో, భార్యాభర్తలు ఎవరు ఉంటారో వారికి పరస్పరం శ్రేయ ప్రాప్తి కలుగుతుంది ఈ గుడక్షీర దర్శనం వల్ల. అలానే పరస్పర అనురాగం కూడా దాంపత్యంలో ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి సుముహూర్తం అంటే ఇదే. వేరే మీరందరూ కూడా చక్కగా
శిక్షతే ఆతో మాంగళ్యదేవతాయై శ్రీ నమః. కుంకుమాద్రవ్యామి హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరసజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ హరిద్రాదేవి గంధద్వారా
గోగుల మాధవ ఎక్కడున్నా కానీ
మీకు చూపిస్తారు.
వెంకటరాయుడు police హెల్ప్ డెస్క్ దగ్గర ఉన్నారు. ఎక్కడున్నా కానీ మీరు police హెల్ప్ డెస్క్ దగ్గరికి రండి.
మా వీళ్ళొక్క ఫోటో తీసుకుని పక్కకు వస్తారులే తల్లి, ఇబ్బంది పడొద్దు. మాంగళ్య ధారణ కార్యక్రమం, మాంగళ్యాన్ని మీ అందరికీ చూపిస్తున్నారు చూడండి తల్లి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ ఒక్కసారి చూపించండి సార్ మీరు.
Ongole ఎక్కడున్నా police హెల్ప్ డెస్క్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ మీకు సంబంధించిన వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
మాంగళ్యం తంతునానేన తమ జీవన హేతునా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శతం మాంగళం మాంగళ్యధారణ.
జై శ్రీరామ్. కార్యక్రమం మనకి జరుగుతుంది. చూడండి, మూడు సార్లు అమ్మవారికి ఈ తలంబ్రాలను సమర్పిస్తారు. నమస్కారం చేసుకోండి అందరూ, అందరూ చూడండి అమ్మా, తలంబ్రాలను నమస్కారం చేసుకోండి. మొదటిసారి గారు మళ్ళీ చూపిస్తున్నారు ఒకసారి. గోవిందా గోవిందా గోవిందా. మనందరం కూడా మనసులో తలుచుకోవాలమ్మా. దర్శనం చేసుకోండి మూడవసారి. ఇదిగో మనకి ఎంత ఎంత అదృష్టం అంటే ఈ సంవత్సరం మనం ఈ తలంబ్రాల కార్యక్రమాన్ని విజయవంతంగా వీక్షిస్తున్నాం.
గన్నిపూడి శ్రీరామ్ సాయి అండి, అక్కడున్న police హెల్ప్ డెస్క్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
మనకి చదలవాడలో ఉన్నటువంటి చతుర్మాతృకలో ఉన్నటువంటి రఘునాయక స్వామి వారి ద్వారా మనకు కలుగుతుంది.
గన్నిపూడి శ్రీరామ్ సాయి.
అర్చక స్వాముల వారు ఎంతో నియమ నిష్ఠలతో.
రమాకాంత్ గారు యాభై ఒక్క రూపాయలు. స్వామి మహారాజుకి పవన సుత హనుమానుకి సమస్త భక్త బృందకి గోవింద.